మా ఆవిడ భయ్యా, మేము ఏ తప్పు చేయలేదు భయ్యా.
న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా సముద్ర తీరంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న క్షణాల్లోనే ఊహించని దారుణం జరిగింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కాకినాడకు చెందిన కృష్ణదాస్ తన ఇద్దరు స్నేహితులు Nimmakayala Sridhar, బోండాడ సూర్యకిరణ్లతో కలిసి న్యూ ఇయర్ వేడుకలు జరుపుకునేందుకు బుధవారం నాడు Dr BR Ambedkar Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది వద్దకు వచ్చారు. అక్కడ రాత్రి వేళ సెలబ్రేషన్స్ చేసుకుంటూ శ్రీధర్ మరో స్నేహితుడితో కలిసి బీచ్లో థార్ కారులో డ్రైవ్ చేయడం మొదలుపెట్టాడు. అయితే అన్నా చెల్లెళ్ల గట్టు దగ్గరకు వచ్చేటప్పటికి అక్కడ ఉన్న ప్రమాదకరమైన మలుపును గమనించకపోవడంతో వాహనం అదుపు తప్పి నేరుగా సముద్రంలోకి దూసుకెళ్లింది. కారు సముద్రంలోకి దూసుకుపోతోందని గమనించిన శ్రీధర్ స్నేహితుడు కారులో నుంచి దూకి ప్రాణాలు కాపాడుకోగా శ్రీధర్ మాత్రం కారుతో సహా సముద్రంలోకి కొట్టుకుపోయాడు. విషయం తెలియగానే పోలీసులు, రెస్క్యూ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సముద్రంలో గాలింపు చర్యలు చేపట్టారు. అయితే అలల తాకిడి ఎక్కువగా ఉండడంతో రెస్క్యూ ఆపరేషన్కి ఆటంకం కలిగింది. అయినా సరే అతి కష్టం మీద కారును బయటకు తీశారు రెస్క్యూ సిబ్బంది. ఈ ఘటనలో కారులో ఉన్న శ్రీధర్ మరణించినట్లు పోలీసులు వెల్లడించారు. అలాగే బీచ్ ప్రాంతాల్లో వాహనాలు నడపొద్దంటూ ఎన్నిసార్లు హెచ్చరించినా నిబంధనలకు విరుద్ధంగా డ్రైవింగ్ చేసి యువత ఇలాంటి ప్రమాదాలకు గురవుతున్నారని అధికారులు అన్నారు. ఇప్పటికైనా ఇలాంటి పోకడలు మానుకోవాలని సూచించారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.